అవ్వాలని కోరుకుంటుంది కదా. డాక్టర్ అవ్వాలంటే డబ్బులు ఉండాలి. డబ్బులు ఉండ డబ్బులు కట్టలేం కాబట్టి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే డాక్టర్ అవుతాం కదా. జగన్ అన్న మన స్టేట్లో మెడికల్ కాలేజీ గురించి నీకు ఏమన్నా తెలుసా? హిస్టరీ తెలుసా? మామూలు తెలియకపోతే తెలియదని చెప్పి. మొన్నటిదాకా నాకు తెలియదు, జగన్ గారు చెప్పేదాకానే. నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో లెవెన్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మాత్రమే ఉన్నాయి. జగన్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కరోనా వచ్చినాయి కదా, ఆ టైంలో ఆయన ఆలోచన చేసి మెడికల్ సీట్స్ పెంచాలి, అది గవర్నమెంట్లో ఉండాలి, అలాగే హాస్పిటల్స్ పెంచాలని ట్వంటీ ట్వంటీ త్రీలో సెంట్రల్ గవర్నమెంట్తో ఫైట్ చేసి అక్కడి నుంచి అప్రూవల్ తెచ్చుకుని seventeen government medical colleges sanction చేయించారు. నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ వరకు లెవెనే ఉంటే ఓన్లీ ట్వంటీ ట్వంటీ త్రీలో సెవెంటీన్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయించి ప్రతి మెడికల్ కాలేజీకి ఇరవై ఎకరాలు, యాభై ఎకరాలు ఆ పరిస్థితులను బట్టి ల్యాండ్ అలాట్ చేసి ఫైనాన్స్ శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసి మెడికల్ కాలేజ్ నిర్మాణం స్టార్ట్ చేసి ఆయన టైంలోనే, ఆయనకున్న టూ ఇయర్స్ టైంలోనే ఐదు మెడికల్ కాలేజీల అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా మిగతా అవుతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే మెడికల్ కాలేజెస్ అన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తుంది. పీపీపీ అని పేరు చెప్పి ఇచ్చేది. దానివల్ల అడ్వాంటేజ్ మనం ఎంత నష్టపోతాం అంటే ప్రతి మెడికల్ కాలేజీలో ఫైవ్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ వస్తుంది. సో మనం ఇప్పుడు కేజీహెచ్ ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ అంటే, అలా మనకి విజయనగరంలో ఒకటి, పార్వతీపురంలో ఒకటి, నర్సీపట్నంలో ఒకటి, పాడేరులో ఒకటి, అలా అన్ని ప్రాంతాల్లో, రాజమండ్రిలో ఒకటి, పులివెందుల్లో ఒకటి, ఇలా అన్ని ప్రాంతాల్లోనూ కూడా మెడికల్ కాలేజెస్ వస్తున్నాయి. దాని మచిలీపట్నం దగ్గర ఒకటి. దానివల్ల ఏమవుతుందంటే ఫ్రీ వైద్యం అందుతుంది, క్వాలిటీ వైద్యం అందుతుంది. సంవత్సరానికి రెండు వేల ఐదు వందల యాభై మంది స్టూడెంట్స్ డాక్టర్స్ అవ్వగలుగుతారు, పేద పేద విద్యార్థిని విద్యార్థులు. కాబట్టి దాని గురించి ఏం చేస్తున్నాం అంటే ప్రభుత్వానికి కోటి సంతకాలు సేకరణ చేస్తున్నాం అనమాట. చేసి నివేదించి దాన్ని గవర్నమెంట్ రంగంలోనే కొనసాగించాలి, విద్యారంగాన్ని ఫ్రీగానే చేయాలి, అంతే తప్ప విద్యాన్ని కూడా వ్యాపారం చేయకూడదు, వైద్యాన్ని వ్యాపారం చేయకూడదు అనేది కాన్సెప్ట్ అనమాట. మీ పేరు, పూర్తి పేరు, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పి మీరు మా నెంబర్లు ఇస్తాం, అందరూ ఇన్వాల్వ్ అవ్వండి. స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయితేనే భవిష్యత్తు, స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయితేనే ఇలాంటి సక్సెస్ అవుతాయి.
అయితే రేపు పొద్దున్న భవిష్యత్తు సీట్లు ఎవరు చదువుకున్నా ఫ్రీగా వస్తుంది.
పూర్తి పేరు రాసి ఇక్కడ సిగ్నేచర్ సార్,
ఏ కాలేజ్ అమ్మా మీది?
ఎన్ఎంసి కాలేజ్ సార్, గురుద్వారా దగ్గర.
mobile number. Facebook, Twitter, Insta ఉన్నాయా? ఉన్నాయా?
ప్రస్తుతం ఏం లేదు.
ఉన్నాయా?
నా దగ్గర లేదు.
అంటే ట్రెండ్ చేయండి ఇవి, చేయండి
మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి.
ఫ్రెండ్స్కి అందరికి.
అర్థమైంది కదా, నువ్వు కూడా సంతకం పెట్టు.